అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో ఎగ్ మసాలా కర్రీ చేద్దాం. బాగా క్లైమేట్ చల్లగా ఉంది కదా, అందుకని వంకాయ ఎగ్ మసాలా కర్రీ చేద్దామని నేను ప్రిపేర్ చేశాను. చూడండి, అందుకు కావాల్సిన పదార్థాలు. ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నా, సన్నగా తరిగాను. అలాగే ఒక త్రీ టమాటాస్ పెద్దవి తరిగాను సన్నగా. పండు అయితే ఇంకా టేస్ట్ బాగుంటాయి, కానీ నా దగ్గర లేవు, ఇవే ఉన్నాయి. పచ్చిమిర్చి ఒక నాలుగు తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, ఇది అల్లం, ఇది కొద్దిగా అల్లం, కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ఆనియన్ ఒకటి పెద్దది, తర్వాత పచ్చి కొబ్బరి కొంచెం, అదంతా వేసి నేను ఇలా ముద్దలాగా చేసుకున్నాను. అంటే మసాలా మనకి ఎంత క్వాంటిటీ కావాలో, కూర ఎంత ఉందో అంత చూసి వేసుకోవాలి. కాబట్టి ఆ క్వాంటిటీ ఎంత కావాలో ఆ క్వాంటిటీలో మీరు చేసుకోవాలి. ఓకే, అలాగే నేను ఒక ఫైవ్ ఎగ్స్ వేసానండి. ఓకే, ఇప్పుడు తగినంత ఆయిల్ పోసాను. ఆయిల్ కాగుతుంది. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా ఆయిల్ బాగా వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలి. ఓకే, ఆనియన్స్ బాగా మగ్గాయి. ఇప్పుడు మనం మసాలా వేస్తాం. మసాలా పచ్చివాసన అంతా పోవాలి. అప్పుడు దాకా మసాలా బాగా వేగాలి, వేయించుకోవాలా మనం. కరివేపాకు వేసి పచ్చివాసన పోయేదాకా వేగాలి. తగినంత పసుపు, అలాగే తగినంత కారం. కారం ఎవరికి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. పైగా మనం పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. సాల్ట్, కారం వేగింది అనుకున్నాక నేనైతే ఈరోజు టమాటా ప్యూరీ చేశాను, ఎందుకంటే కొంచెం చపాతీలకు కూడా బాగుంటుందని. ఇలా ప్యూరీ వేసుకోవాలి. ప్యూరీ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. ఓకే, కూర ఆయిల్ పైకి వచ్చేదాకా మనం కూరను వేయించాలి. మళ్ళీ ఉంది కదా, మీలాగా మీ ఆడబిడ్డ చూడండి. ఇది నేను లవంగాలు, దాల్చిని, తర్వాత షాజీరా, జాపత్రి, జాజికాయ అండ్ ధనియాలు వేసి పొడి చేసి పెట్టుకుంటాను నేను. ఎందుకంటే ఎప్పుడైనా ఇలా మసాలా కూరలు కావాల్సినప్పుడు గబక్కన వేసుకుంటే బాగుంటుంది, ఇంట్లో హో హోమ్ మేడ్ అనమాట. అందుకని నేను ఇలా చేసి పెట్టుకుంటాను. అది ఈ కూరలో వేద్దాం మనం. ఒక మూత నిండా వేస్తున్నాను నేను, అంటే నాకు కావాల్సినంత క్వాంటిటీ. ఓకే, మసాలా బాగా వేగింది, మంచి వాసన వస్తుంది.
దగ్గు కూడా వస్తుంది.
ఇప్పుడు మనం తగినన్ని వాటర్, అంటే మనకి గ్రేవీ ఎలా కావాలో అలా. మనకు అసలు గ్రేవీ వాటర్ వద్దనుకుంటే అలానే వేసేసుకోవచ్చు. నేను కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇలా వాటర్ పోసుకున్నాను. ఇందులో నేను వంకాయలు తీసి పెట్టుకున్నాను కదా, అవి కట్ చేసి, ముందుగా కట్ చేస్తే కరుణెక్కుతాయి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను.
కూర్చోడు
ఓకే, కూర ఉడకతా ఉంది. ఇప్పుడు మనం చూడు ఎగ్స్ ఇలా ఘాట్లు పెట్టుకొని చుట్టూరా వేసేసుకోవాలి.
వేసి వేయించితే బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాం. చివరిగా కొత్తిమీర వేసుకుని మూత పెట్టేద్దాం. ఉడికిన తర్వాత తినేద్దాం. ఓకే, ఓకే, ఇలా ఎగ్ పులుసు ఉడకతా ఉంది. బాగా ఉడకాలి. అలా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే కూర ఉడికేటప్పుడు మనము ఎక్కువసార్లు కదపకూడదు. ఒకసారి అలా కదిపి అలా ఉంచుకోవాలి. ఎందుకంటే ఎక్కువ కది కదిపితే ఎగ్స్ స్మాష్ అయిపోతాయి కాబట్టి ఇలా కదుపుతూ ఇలా కూరని ఉడకబెట్టుకోవాలి. కూర దగ్గరకు పడి కొంతమంది బాగా దగ్గర చేసుకుంటారు, కొంతమంది కొంచెం దగ్గరగా చేసుకోవచ్చు. అలా మనకి ఎలా కావాలంటే అలాగా మనము కూరను చేసుకొని బాగా టేస్టీ టేస్టీ వంటలు చేసుకుంటూ హ్యాపీగా తినవచ్చు. చిన్నప్పుడు మా అమ్మ అనేది కథ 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 ఉడికితే కూర టేస్ట్ బాగుంటుందంట. అందుకే కూరని కథ కథ ఉడకనివ్వాలంట. చూడండి సౌండ్ వస్తుంది కదా. ఓకే, మన కూర ఇప్పుడు రెడీ అయిపోయింది. చూడండి ఆయిల్ కూడా పక్కకి వచ్చేసింది ఒక సైడ్కి, అంటే మన కూర బాగా సఫిషియెంట్గా ఉడికినట్టే. ఇప్పుడు మనం తీసి సర్వ్ చేసుకుందాం. ఓకేనా? ఓకే అండి, కూర చాలా సూపర్గా వచ్చింది. వంకాయ అలాగే ఎగ్. ఓకే, వేడి వేడి అన్నంలో వేడి వేడిగా వేసుకొని తినేస్తే సూపర్గా ఉంటుంది. తినండి, చేసుకోండి, ఎలా ఉందో. ఓకే, చాలా బాగుంది. ఈ చలికి వేడిగా బాగుంది. మీరు కూడా ఇలా చేసుకొని వంకాయ కోడిగుడ్డు కూర తిని ఎలా ఉందో నాకు చెప్పండి. ఓకే, నా VIJAYA TELUGU ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.